ఆస్తులు ఆప్తులు ఖచ్చితంగా ఉండాలి. కష్టకాలంలో అక్కరకొచ్చేవి పైనున్నవే. అలా అక్కరకు రాని ఆస్తులు నీవి కావు, ఆప్తులు నీవారు కాదు. ఈ ప్రపంచమే అసత్యమైనప్పుడు ఇందులో సత్య అసత్య విచారమునకు అర్థము ఏమి ఉన్నది? బతకడం తెలిసినవాడు వాడి బతుకు గురించి ఆలోచిస్తాడు. బతకడం చేతకాని వాడే పక్కనోడి బతుకు గురించి ఆలోచిస్తాడు. మౌనం సముద్రం వంటిది, మాట నది వంటిది. సముద్రం నీకోసం వెతుకుతుంటే నీవు మాటలు అనే నదిలోనికి దిగకు, సముద్రం మాట విను. డబ్బు ఉద్యోగం లేని అబ్బాయికి ప్రేయసి దొరకటం ఎంత కష్టమో, అందంగా లేని అమ్మాయికి ప్రేమించే మనిషి దొరకటం కూడా అంతే కష్టం.